నా యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఉగాది పండుగ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాది పండుగ ఎలా మొదలైంది, దాని విశిష్టత ఏమిటి, పురాణాలు ఏమి చెప్తున్నాయని మనం ఈరోజు తెలుసుకుందాం మిత్రులారా. పురాణాల ప్రకారం తెలుగు సంవత్సరాలు 60, తెలుగు మాసాలు 12. మాసము అంటే నెల అని అర్థం. ఒక నెలకి 30 రోజులు ఉంటాయి. తెలుగు నెలల్లో మొదటిది చైత్రమాసం, అంటే పాడ్యమి. పాడ్యమి రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈసారి అంటే 2025 మార్చి 30 నా ఉగాది పండుగ వస్తుంది మిత్రులారా. ఇప్పుడు ఉగాది పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఉగాది అంటే యుగానికి ఆరంభం. యుగ ప్లస్ ఆది అంటే ఉగాదిగా పేరొందింది. ఇది కాలక్రమేణా ఉగాదిగా మారింది. ఒక్కో ఏడాది వచ్చే ఉగాదిని ఒక్కో పేరుతో పిలుస్తారు. ఈ మార్చి 30 నుండి అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానున్నది. ఉగాది పండుగ రోజు అన్ని ఆలయాల్లో పండితులు పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటారు. దీని ద్వారా కొత్త సంవత్సరంలోని గ్రహ స్థితులు, పంటలు, వర్షాలు ఏ రాశి వారికి ఎంత మేరకు అనుకూలంగా ఉంటుంది, దేశంలో జరిగే విశేషాలు, భవిష్యత్తును అంచనా వేస్తూ పంచాంగంలో ఉన్న విషయాలను అర్చకులు వివరంగా వివరిస్తూ ఉంటారు. ఉగాది పండుగ వెనుక ఉన్న కథనాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తూ ఉంటారు మిత్రులారా. అయితే పండుగ ఊగ అంటే నక్షత్ర గమనమని, జన్మ ఆయుస్సు అని అర్థాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఆయుష్కు మొదటి రోజే ఉగాదిగా మారింది అంటారు. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు కలియుగం మొదలైందని, త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని మరో కథనం కూడా మనం వినవచ్చు. బ్రహ్మదేవుడు సృష్టిని మొదలు పెట్టిన రోజే ఉగాది అని అంటారు. ముఖ్యంగా మన సంప్రదాయంలో ఏ పండుగను చూసినా అది ప్రకృతితో ముడిపడి ఉంటుంది. అందులోనూ ఉగాది అయితే ఇంకొంత ముఖ్యమైనది. దాన్ని ఏ కోణంలో చూసినా ప్రకృతి ఆధారంగానే కనిపిస్తుంది. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఉగాది. ఉగాది పచ్చడి ఔషధం. ఉగాది పండుగ సరికొత్త లేత ఆకులతో కనువిందు చేస్తూ ఉంటాయి. హిందువుల పండుగలు సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి జరుపుకుంటాము మిత్రులారా. ఉన్నంతలో ప్రతి పండుగను మన భారతదేశంలో ప్రతి పౌరుడు ప్రతిదీ సంస్కృతి సంప్రదాయబద్ధంగానే జరుపుకుంటూ, దీని ద్వారా పిల్లలకు పండుగల యొక్క విశిష్టత గురించి, వాటి ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ ఉంటారు. ఈ పండుగలను మనం జరుపుకోవడం వల్ల పిల్లలకు కూడా ఈ పండుగల యొక్క ప్రాముఖ్యత గురించి ఆటోమేటిక్గా తెలుస్తుంది మిత్రులారా. అప్పుడు భవిష్యత్తు తరాలకు కూడా మనం మన సంస్కృతి సంప్రదాయాలను భద్రంగా అందించే వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో మంచిగా మన తెలుగు సంప్రదాయబద్ధంగా సంప్రదాయంలో పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ POWER KOTESWARA RAO. ప్రియమిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి సమాజానికి చేర్చి మీ POWER KOTESWARA RAOకు మీరు బలపరుస్తారని ఆశిస్తున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో.